ఒక అడవిలో ఒక పెద్ద ఎలుగుబంటి ఉండేది. అది బలంగా ఉన్నప్పటికీ కొంచెం అమాయకంగా ఉండేది. అదే అడవిలో ఒక నక్క ఉండేది. నక్క చాలా తెలివైనది, కానీ మోసపూరితమైన స్వభావం కలది. ఒకరోజు ఆ నక్కకు బాగా ఆకలి వేసింది. ఆహారం ఎలా సంపాదించాలా అని ఆలోచిస్తూ ఉంది. అదే సమయంలో ఎలుగుబంటిని చూసింది. ఇదే మంచి అవకాశమని మనసులో అనుకుంది. నక్క ఎలుగుబంటి దగ్గరకు వెళ్ళి
అయ్యా ఎలుగుబంటి గారు, దగ్గరలోనే పొలంలో చాలా తీపి చెరుకు ఉంది. నేను చూపిస్తాను, మనమిద్దరం కలిసి తిందాం.
అని చెప్పింది. ఎలుగుబంటి నక్క మాటలను గుడ్డిగా నమ్మి సరే అంది. ఎలుగుబంటి నక్క మాటలు చెప్పుకుంటూ ఇక తోటలోకి బయలుదేరాయి. పొలానికి చేరుకున్నాక నక్క చాకచక్యంగా చెరుకు మొత్తం తినేసింది. ఎలుగుబంటికి మాత్రం పనికిరాని భాగాలు ఇచ్చింది. అయినా ఎలుగుబంటి ఏమీ అనలేదు. అలా తింటూ ఉండగా తోటమాలిని చూసి నక్క అక్కడి నుంచి పారిపోయింది. కానీ ఎలుగుబంటి అక్కడే చిక్కుకుంది. తోటమాలి ఎలుగుబంటిని కొట్టడంతో అది చాలా బాధపడింది. ఆ బాధతోనే ఎలుగుబంటి అడవిలోకి తిరిగి వెళ్ళిపోయింది. ఇకపై ఎవరి మాటలైనా ఆలోచించకుండా నమ్మకూడదు అని నిర్ణయించుకుంది ఎలుగుబంటి. మళ్ళీ నక్క ఎలుగుబంటిని వెతుక్కుంటూ ఎలుగుబంటి దగ్గరకు వచ్చింది. మరోసారి మోసం చేయాలని చూసింది. కానీ ఈసారి ఎలుగుబంటి నక్క తంత్రాన్ని గుర్తించింది. నక్కకు బుద్ధి చెప్పి పంపించేసింది. ఆ రోజు నుంచి నక్క ఎలుగుబంటి దగ్గరకు రావడానికి భయపడింది. ఈ కథ నీతి: అతి తెలివి మోసానికి దారితీస్తుంది. ఆలోచించకుండా నమ్మితే నష్టం తప్పదు. ఒక పెద్ద అడవిలో ఎన్నో జంతువులు ఉండేవి. ఆ అడవిలోని సింహం అంటే వాటికి చచ్చేంత భయం. అది గనక ఏ జంతువునన్నా చూసిందో ఇక దానికి మూడినట్లే. ఆకలి వేసినా వేయకున్నా కనిపించిన ప్రతి జంతువునల్లా చంపి పడేసేది. అందుకే జంతువులన్నీ ఆ సింహానికి కనిపించకుండా జాగ్రత్తగా మెసులుతుండేవి. అదే అడవిలోనే ఓ కుందేలు ఉండేది. ఓ చోట పెద్ద గుబురు పొదల్లో అది నివసించేది. శత్రువుల కంట పడకుండా ఆ కుందేలు జాగ్రత్తగా ఉండేది. దానికి కావలసిన మెత్తటి పచ్చటి గడ్డి, క్యారెట్లు ఆ పొదలోనే దొరికేవి. ఓసారి ఆ కుందేలు అడవంతా తిరిగి చూడాలని అనుకుంది. ఎంచక్క హాయిగా అడవి అందాలు చూస్తూ ఆ రోజంతా తిరిగింది. ఆ సాయంత్రం కాగానే ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంది. కానీ అది ఇంకా అడవిలోని అతిపెద్ద నదిని చూడలేదు. అది కూడా చూసుకొని వెళ్దామనుకొని ఆ నది దగ్గరికి వచ్చింది. ఇంటికి వెళ్దాం అనుకుని కుందేలు వెనక్కి చూసింది. ఎదురుగా సింహం కనిపించింది. ఆ సింహం నీటి కోసం నదికి వచ్చింది. కుందేలుకు దాన్ని చూడగానే భయం వేసింది. ఎందుకంటే ఆ చెడ్డ సింహం గురించి కుందేలు ముందే విని ఉంది. ఎలా తప్పించుకోవాలా అని ఆలోచించింది. దానికో ఉపాయం తట్టింది. ప్రమాదం ప్రమాదం అంటూ అరిచింది. ఆ మాట విన్న సింహానికి చాలా కోపం వచ్చింది. ఎవరికి ప్రమాదం? నన్నెవరు ఏమి చేయలేరు. నీ పిచ్చి మాటలు ఆపు అంది సింహం.
సింహం గారు, నేను ఈ పొదలో ఉండి చూశాను. ఇక్కడికి మనుషులు వచ్చారు. చుట్టూ ఉచ్చులు వేశారు. చేతిలో తుపాకీలు ఉన్నాయి అని కుందేలు చెప్పింది. ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నారు. చుట్టూ ఉన్న ఆ పొదలో దాక్కుని ఉన్నారు. ఈరోజు ఎలాగైనా సింహాన్ని చంపి పట్టుకోవాలని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటుంటే నేను విన్నాను. మీరు తప్పించుకోవాలంటే వెంటనే ఈ నది దాటి అడవికి వెళ్ళిపోవాలి. అప్పుడే మీరు సురక్షితం అంటూ తెలివిగా చెప్పింది కుందేలు. సింహానికి భయం వేసింది. కుందేలు మాటలు నమ్మి వెంటనే నది దాటి వెళ్ళిపోయింది. అటువైపు వెళ్ళగానే మనుషులేమీ కనిపించలేదు. అప్పటికి సింహానికి అర్థమైంది కుందేలు తనను మోసం చేసిందని. ఈ కథ నీతి: బలంతో సాధించలేని దాన్ని తెలివితో సాధించవచ్చు. ఒక చెరువు దగ్గర ఒక ముసలి పాము నివసించేది. వయసు ఎక్కువ కావడంతో ఆ పాము చాలా బలహీనంగా మారింది. ఆ చెరువులో చాలా కప్పలు నివసించేవి. ఒకరోజు కప్పల రాజకుమారుడు ఆ ముసలి పామును చూసి దాని మీద జాలిపడ్డాడు. ఇది చాలా బలహీనంగా ఉంది, దీనికి సహాయం చేయాలి అనుకున్నాడు. అతడు ఆ పామును తన తల్లిదండ్రుల దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. కప్పల రాజు రాణి ఆ ముసలి పామును ఎంతో జాగ్రత్తగా చూసుకున్నారు. మంచి ఆహారం పెట్టారు, విశ్రాంతి ఇచ్చారు. ఆ పాము మళ్ళీ కొద్ది రోజులకే బలంగా వేగంగా మారింది. కానీ బలం వచ్చిన తర్వాత అది తన నిజ స్వరూపాన్ని చూపించింది. రోజుకో కప్పను తినడం ప్రారంభించింది. అలా ఆ పాము రోజుకొక కప్పను తింటూ చెరువులోని కప్పలను మొత్తాన్ని తినేసింది. అది తెలుసుకున్న కప్పల రాజు, రాణి, యువరాజులు ఆ చెరువును వదిలేసి వేరే చెరువుకు వెళ్ళిపోయారు. అప్పుడే కప్పలకు తమ తప్పు అర్థమైంది. ఈ కథ నీతి: చెడ్డవారి దగ్గరికి వెళ్ళకూడదు. దయ చూపేటప్పుడు కూడా జాగ్రత్త అవసరం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. స్టోరీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.